హాయ్ అండి, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టే వారి కోసం అయితే ఒక బెస్ట్ పోస్ట్ ఆఫీస్లో సురక్షితమైన ఒక బెస్ట్ సేవింగ్ స్కీమ్ అయితే మీకు ఈరోజు చెప్తాను ఫ్రెండ్స్. జాగ్రత్తగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అదేంటంటే ఫ్రెండ్స్, పోస్ట్ ఆఫీస్లో మనకు లభించే బెస్ట్ సేవింగ్ స్కీమ్ లాంగ్ రన్లో దీర్ఘకాలికంగా పెట్టుబడులు పెట్టే వారి కోసం చాలా యూజ్ఫుల్ యూజ్ఫుల్గా ఉండే ఒక స్కీమ్ ఏంటంటే Kisan Vikas Patra, KVP అంటాం ఫ్రెండ్స్. ఈ కిసాన్ వికాస్ పత్రాలో మినిమం వెయ్యి రూపాయలతో స్టార్ట్ చేయొచ్చు. మ్యాక్సిమం వచ్చేసి అన్లిమిటెడ్, పరిమితి లేదు. మనం పెట్టిన డబ్బు నూట పదిహేను అంటే వన్ ఫిఫ్టీన్ మంత్స్కి అయితే రెట్టింపు అవుతుంది. నైన్ ఇయర్స్ సెవెన్ మంత్స్కి సురక్షితమైన పెట్టుబడి. దీని యొక్క ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది ఫ్రెండ్స్. తొమ్మిది నెలల తొమ్మిది సంవత్సరాల సెవెన్ మంత్స్కి మనకు మనం ఎంత అమౌంట్ అయితే పెడతామో అంత రెట్టింపు అవుతుంది. చాలా సురక్షితమైన పెట్టుబడి. దీర్ఘకాలికంగా బల్క్లో అమౌంట్ ఈ కిసాన్ వికాస్ పత్రాలో పెట్టినట్లయితే చాలా సులువుగా మనకి ఎటువంటి రిస్క్ లేకుండా రెట్టింపు అవుతుంది అమౌంట్ డబల్. ఇంకొకటి, సెక్షన్ ఎయిటీ సి కింద మనకి ట్యాక్స్ బెనిఫిట్ అయితే ఉంటుంది. ట్యాక్స్ ఉండదు ఈ యొక్క స్కీమ్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళకి. చాలా సెక్యూర్ స్కీమ్ ఫ్రెండ్స్ ఇది. అంతేకాకుండా ఈ యొక్క scheme locking period two point five years, రెండు సంవత్సరాల నర్ర రెండున్నర సంవత్సరం తర్వాత మనం తిరిగి విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఇంత సెక్యూర్ స్కీమ్ ఫ్రెండ్స్ ఇది. ఎవరైనా ఎఫ్డి కన్నా మెరుగైనది. తక్కువ కాలంలోనే మనకి ఎఫ్డి కంటే మన అమౌంట్ పెట్టిన అమౌంట్ అయితే డబుల్ కావడం జరుగుతుంది. ఎవరైనా దీర్ఘకాలిక పెట్టుబడుల కోసం ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఈ KVP అనేది చాలా బెస్ట్ స్కీమ్ ఫ్రెండ్స్. మన డబ్బులు రెట్టింపు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకే రావడం జరుగుతుంది. మన యొక్క ఛానల్లో దాదాపు గవర్నమెంట్ సంబంధించి ప్రతి సేవింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అందరికీ కూడా చూడండి. ప్రతి వీడియో కూడా చాలా యూజ్ఫుల్ కంటెంట్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. Thank you friends, thank you for watching.